హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చెప్పినట్టుగా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వచ్చినట్టే వస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అది వేడెక్కాక అందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో జీలకర్ర ఆవాలను యాడ్ చేసుకుందాం. జీలకర్ర ఆవాలు వేగిపోయాక నేను ఆయిల్ పూర్తిగా వేడెక్కక ముందే ఇందులో జీలకర్ర ఆవాలు వేసినట్టున్నాను, అందుకే స్లోగా అవుతుంది. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో ఒక గుడ్డు తీసుకొని ఆయిల్లో కొట్టిపోసుకోవాలి. ఒక గుడ్డు ప్లేస్లో టూ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. కొంచెం ఇలాగా వేపుకున్న తర్వాత ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. మనం వేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ పచ్చివాసన వెళ్ళే వరకు మంచిగా నూనెలో వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును యాడ్ చేసుకుందాం. తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పూర్తిగా వేగే వరకు కలుపుకుందాం. ఇలానే హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల త్వరగా వేగిపోతాయి. ఇలా వేపుతుంటే చూడండి, ఎగ్ వేయడం వలన నురుగా అనేది పైకి ఎలా వస్తుందో. ఎగ్స్ నేను ఒకటే తీసుకున్నాను, మీకు కావాలంటే టూ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు, త్రీ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. Eggs two or three add చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర వన్నే ఉందని వన్ యాడ్ చేసుకున్నా. తర్వాత ఇందులో కొంచెం పసుపును యాడ్ చేసుకుందాం. అయితే ఈ ఫ్రైడ్ రైస్ ఇద్దరి కోసం ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి నేను వన్ ఎగ్గే యాడ్ చేశాను. చూడండి, ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం మిర్చి పౌడర్ను యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం గోలాక మనం మనం వేరే తీసుకున్న రైస్ను, పొడి రైస్ను, వైట్ రైస్ను ఇలా యాడ్ చేసుకోవాలి కొంచెం కొంచెంగా. ఈ రైస్ మిగిలిపోయిన అన్నంతోనైనా చేసుకోవచ్చు. మనం విడిగా వండి చేసుకోవాలనుకుంటే ఒక త్రీ అవర్స్ ముందు వండి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ఫ్రైడ్ రైస్ అనేది పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది. నేను అలా చెప్పాను. ఇంకా మిగిలిపోయిన అన్నంతోనైతే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు ఇలా రైస్ వండి పెట్టుకున్నాను, ఎందుకంటే పుల్లలు పుల్లలుగా రావడం కోసం. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇక కలపడం అయితే స్టార్ట్ చేద్దాం. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. నేనైతే ఈ ఫ్రైడ్ రైస్ను వారానికి ఒక టూ టైమ్స్ అయినా చేస్తాను, అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళకి. ఇలా స్పూన్తో కలపడం వల్ల రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది, వేగిపోవడం కూడా మంచిగా వేగిపోతుంది. నేనైతే ఈ ఫ్రైడ్ రైస్ చేసుకుంటే మాత్రం ఇంట్లోనైతే టూ ప్లేట్స్ నేనే లాగించేస్తా. తర్వాత ఇందులోకి సోయా సాస్ను యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సోయా సాస్ను యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం రెడ్ చిల్లీ సాస్ను యాడ్ చేసుకుందాం. తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ను యాడ్ చేసుకుందాం. ఇలా ఈ మూడు యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి, లేదంటే స్మెల్ అనేది కొంచెం డిఫరెంట్గా అయిపోతుంది. ఫ్రైడ్ రైస్కి ఎంత బాగా మనం స్పూన్తో కలిపితే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ రైస్కి కూడా అంత బాగా పట్టుకుంటాయి, టేస్ట్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను నేను. చికెన్ మసాలానైనా యాడ్ చేసుకోవచ్చు, ధనియాల మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో గ్యాస్ ఉంచి ఇలా కలుపుకుందాం.
నేను నార్మల్గా షాప్లో దొరికే చికెన్ మసాలాను యాడ్ చేసుకున్నాను. దాని ప్లేస్లో మీరు ధనియాల మసాలానైనా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందని చికెన్ మసాలా యాడ్ చేసుకోమని చెప్పాను. మీలో ఎంతమంది ఎగ్ ఫ్రైడ్ రైస్ను బయట పార్సల్ తీసుకొచ్చుకొని తింటారు? అలా ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది హెల్త్కి కూడా. ఇందులో క్యారెట్, క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవచ్చు పోపు వేసుకునేటప్పుడు. ఇలా వేసుకున్నా కూడా బాగానే వస్తుంది, కానీ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఇలానే యాడ్ చేస్తారు కదా క్యారెట్, క్యాబేజీ, అందుకే అలా చెప్పాను అంతే. గ్యాస్ స్లిమ్లో పెట్టి టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఎందుకు కలుపుకోమంటున్నా అంటే రైస్ అనేది అడుగంటుకోకుండా ఉండడానికి కోసం అంతే. గార్నిష్ కోసం చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను ఇందులో యాడ్ చేసుకుందాం. టూ మినిట్స్ అలా ఉంచి దించేసుకుంటే సరిపోతుంది. Spicy egg fried rice ready అయిపోయినట్టే. వేడివేడిగా ఉన్నప్పుడే తింటే బాగుంటుంది టేస్ట్. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం ఎగ్ ఫ్రైడ్ రైస్ను. ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ని ప్లేట్లోకి వేసుకొని ఆనియన్స్ ఇలా రౌండ్గా కట్ చేసుకొని లెమన్ పెట్టుకొని తింటే ఆ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నువ్వు ఏ రైస్లోకైనా పచ్చి ఆనియన్ పెట్టుకొని తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇలా రైస్లోకి పచ్చి ఆనియన్ పెట్టుకొని తినడం అంటే పిచ్చి ఇష్టం. చూడండి, మీకు చూపిస్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగా వచ్చింది. టేస్ట్ కూడా అంత పర్ఫెక్ట్గా వచ్చింది. సేమ్ ఈ రెసిపీ మాత్రం హోటల్ స్టైల్లో వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.